ఎయిడ్స్కి మందు వచ్చేసినట్లే ఈ ఏడాది చివరిలో మార్కెట్లోకి. hiv పులిరాజాని భయపెట్టిందో లేదో కానీ సర్వ మానవాళిని భయకంపితులను చేస్తుంది. ముందస్తు హెచ్చరిక లేకుండా వ్యాధి నిరోధక వ్యవస్థను నిర్వీర్యం చేసి దేహాన్ని ఆసాంతం కబలించే ఈ రోగానికి ఇక భూమి మీద నూకలు చెల్లనున్నాయి. నిజమే, hiv ని నయం చేయడానికి మందులు కనిపెట్టడం, ఆ వ్యాధిని అసలు రానివ్వకుండా నివారించడానికి మందులు కనిపెట్టడంలో పరిశోధకులు అకుంఠిత దీక్షతో దశాబ్దాల పాటు పరిశోధనలు చేశారు. అవి తుది ఫలితాల దశకు చేరుకున్నాయి కూడా. ఆ ఫలితాలు అందడానికి ఇంకా ఎన్నో ఏళ్లు ఎదురు చూడాల్సిన పని లేదు. నెలల్లోనే hiv ని నివారించే యాంటీబాడీస్ వ్యాక్సిన్స్ రూపంలో అందుబాటులోకి రానున్నాయి. అమెరికాలోని Harvard Medical School, Massachusetts Institute of Technology, ఇతర పరిశోధన సంస్థలు సంయుక్తంగా నిర్వహించిన పరిశోధన ఫలితంగా ఈ మందు రూపొందింది. దీనిని కోతుల మీద ప్రయోగించి తొంభై తొమ్మిది శాతం ఫలితాలను సాధించారు. మనుషుల్లో ఇంకా ప్రభావవంతంగా పనిచేస్తుందని పరిశోధకులు తెలియజేస్తున్నారు. hiv వైరస్ ఒక మొండి వైరస్. దాని మౌలిక స్వరూపం ఒకలా ఉండదు, కొన్ని కోట్ల రకాలుగా ఉంటుంది. ఇన్ని కోట్ల రకాల hiv వైరస్ నిర్మించగల కామన్ మందును శాస్త్రవేత్తలు ఇప్పటిదాకా తయారు చేయలేకపోయారు. దానికి కారణం ఇప్పటివరకు కనిపెట్టిన ఒక్కో రకమైన hiv నిరోధక మందు ఒక్కో రకమైన hiv వైరస్ నిర్మూలిస్తున్నది. కానీ మిగిలిన రకాల hiv వైరస్ల మీద ఆ మందులు పనిచేయడం లేదు. ఇప్పుడు ఈ శాస్త్రవేత్తలు తయారు చేసిన మూడు రకాల యాంటీబాడీస్తో కూడుకున్న సరికొత్త మందు. ఈ యాంటీబాడీస్ అన్ని రకాల hiv వైరస్లను అడ్డుకోవడంలో తొంభై తొమ్మిది శాతం విజయం సాధించాయి. దాంతో ఇక ఈ మందు hiv నిర్మూలనకు అద్భుతంగా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఈ ఏడాది చివరిలో ఇది మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. అదండి సంగతి. ప్రపంచం మానవాళిని భయపెడుతున్న aids భూతానికి మందు అందుబాటులోకి వచ్చేస్తే ఇక అంతకంటే కావాల్సింది ఏముంటుంది? మానవుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే.